ఓటమి గెలుపుకి పునాది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, ఎట్లాంటి ఓటమినైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో, పొందాలనుకుంటున్నామో దాని గురించి అని ఎంతో టైం పెడతారు, పెట్టి ఎంతగానో కృషి చేస్తారు. అన్నీ మర్చిపోయి, నిద్రాహారాలు మర్చిపోయి, అన్ని సరదాలు సంతోషాలు అన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటున్నారో, ఏదైతే పొందాలనుకుంటున్నారో దానికోసమని ఎంతగానో కష్టపడతారు. ఇంత కష్టపడి కూడా ఒక్కొక్కసారి అనుకున్నంత సక్సెస్ అనేది రాకపోవచ్చు, అనుకున్నది దక్కకపోవచ్చు, దొరకకపోవచ్చు. అంత మాత్రాన బాధపడిపోయి అందరు ఎక్కిరిస్తారేమో, అవమానిస్తారేమో, చిన్న చూపు చూస్తారేమో ఇట్లా అనుకుంటూ మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి ఎప్పుడూ కూడా బాధపడిపోకూడదు, కుంగిపోకూడదు. ధైర్యంగా ఉండాలి. అవును, ఓటమి అనేది మన గెలుపుకి ఒక మెట్టు. ఇప్పటి వరకు చేసిన దాంట్లో ఏం మిస్టేక్స్ జరిగినాయా, ఏం తప్పులు ఉన్నాయా, ఏం లోపం ఉందా అని ఒక్కసారి సరి చూసుకోండి. అంతే. ఇంకా మీరు అలాంటి పొరపాట్లు ఏవి మళ్ళీ రిపీట్ చేయకుండా మీ సక్సెస్ని మీరు అందుకోవడానికి, మీ గెలుపుని మీరు పొందటానికి, అనుకున్నది సాధించటానికి మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. మొదటిసారి గెలిస్తే ఏముంటుంది? అదే ఒక్కసారి ఓడిపోయి గెలిచి చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో. మిమ్మల్ని అవమానించిన ఆ నోళ్ళతోనే ఎలా మిమ్మల్ని ఆకాశానికి ఎత్తుతారో అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకోవాలి, ఎదుటి వాళ్ళ మాటల్ని కాదు. చుట్టుపక్కల ఏం జరిగినా సరే, ఎలా ఉన్నా సరే, ఏమన్నా సరే, మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి, దాని గురించే ఆలోచించాలి, దాని గురించే కష్టపడాలి. కావాల్సింది ఆత్మవిశ్వాసం, ఉండాల్సింది మనోధైర్యం, వదిలేయాల్సింది భారమంతా భగవంతుని మీద. గెలుపు ఓటములు దైవాధీనాలు అంటారు కదా. మీ ప్రయత్నం ఎలా ఉండాలి అంటే ఒక తపస్సులా ఉండాలి. ఆ సక్సెసే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.